మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము 2వ అధ్యాయము మొదటి వచనం నుండి 10వ వచనం వరకున్న వాక్య భాగాన్ని ధ్యానం చేద్దాం. మొదటి 2 వచనములను చదువుకుందాం. లేవి వంశస్థుడొకడు వెళ్ళి లేవి కుమార్తెను వివాహము చేసుకొనెను. ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడై ఉండుట చూచి 3 నెలలు వానిని దాచెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఐగుప్తు రాజ్యంలో ఒక కఠినమైనటువంటి శాసనం అమల్లో ఉంది. ఆ శాసనము ఏమిటంటే, హెబ్రీయులకు మగపిల్లాడు పుడితే వానిని నైలు నదిలో పడవేయాలి, ఆడపిల్ల పుడితే బ్రతకనివ్వాలి. ఈ నేపథ్యంలో లేవి వంశంలో అమ్రాము, యోకెబెదు అనేటటువంటి వారు ఉన్నారు. వారికి ముగ్గురు సంతానం, మిర్యాము, అహరోను మరియు మోషే. ఈ నేపథ్యంలో మూడవ కుమారుడు, మూడవ సంతానము మోషే జన్మించేటటువంటి సమయానికి ఈ భయంకరమైనటువంటి రాజాజ్ఞ అమలులో ఉంది. ఆ సమయంలో జరిగినటువంటి చరిత్ర ఏంటంటే, మోషే తన తల్లి గర్భాన పడ్డాడు. మోషే యోకెబెదు యొక్క గర్భంలో ఉన్నప్పుడు ఈ ఆజ్ఞ అమలులో ఉండగా యోకెబెదు మోషేను ప్రసవించింది. ఈ క్రమంలో మోషే నైలు నదిలో పారవేయబడాలి. కానీ మోషే జన్మించినప్పుడు అతని యొక్క తల్లిదండ్రులు అతనిని చూడగా వారు ఒక విషయాన్ని గమనించారు. అదే ఈరోజు మనం నేర్చుకోబోతున్న ఆత్మీయ పాఠం. నిర్గమకాండం 2వ అధ్యాయం 2వ వచనంలో ఇలాగున రాయబడి ఉంది. ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడై ఉండుట చూచి 3 నెలలు వానిని దాచెను. మోషే పుట్టినటువంటి సమయములో ఎలా ఉన్నాడంటే సుందరుడుగా ఉన్నాడు. మోషే బహు సౌందర్యము కలిగినటువంటి బాలుడుగా, బహు సౌందర్యము కలిగిన పసివాడుగా ఉన్నాడు. మోషే సౌందర్యము గురించి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కొన్ని చోట్ల రాయబడి ఉందండి. మోషే సౌందర్యము అతనికి ఎంత ఉపయోగకరంగా మారిందో మీరు చూడండి. అపోస్తలుల కార్యముల గ్రంథం 7వ అధ్యాయం 20వ వచనం. ఆ కాలమందు మోషే పుట్టెను. ఆ కాలము అనగా ఏ కాలం అంటే ఐగుప్తు రాజు యొక్క కఠినమైన ఆజ్ఞ అమలులో ఉన్నటువంటి కాలం. మగపిల్లాడు పుడితే చంపివేయబడాలి, ఆడపిల్ల పుడితే బ్రతకనివ్వాలి. ఇటువంటి కాలంలో మోషే పుట్టాడు. అతడు ఎలా ఉన్నాడంటే అపోస్తుల కార్యాలు 7:20 చదువుతున్నా. అతడు దివ్య సుందరుడై తన తండ్రి ఇంట 3 నెలలు పెంచబడెను. మోషే పుట్టినప్పుడు మోషేను అతని తల్లిదండ్రులు చూడగా అతడు ఎలా ఉన్నాడంటే దివ్య సుందరుడుగా ఉన్నాడు. నిర్గమకాండం 2వ అధ్యాయంలో మనం ఏం చదువుకున్నాం? మోషే సుందరుడై ఉన్నాడు అనే మాటను మనం చదువుకున్నాం. అపోస్తుల కార్యముల గ్రంథం 7వ అధ్యాయం 20వ వచనంలో ఏమని చదువుకుంటున్నాం? మోషే దివ్య సుందరుడై ఉన్నాడు అనే మాటను మనం చదువుకుంటున్నాం. అలాగే అపోస్తుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో కూడా మోషే సౌందర్యం గురించి ఒక మాట రాయబడింది. 23వ వచనం, మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడై ఉండుట చూచి విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడక 3 మాసములు అతని దాచిపెట్టిరి. ఇది చాలా శ్రేష్టమైనటువంటి మాట. మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడై ఉండుట చూచి అనే మాటను మనం చూస్తున్నాం. ఎవరికైనా మనసు ఎలా వస్తుందండి? మామూలుగానే తల్లిదండ్రులకు పిల్లలంటే విపరీతమైనటువంటి ప్రేమ ఉంటుంది. మరి మోషే దివ్య సుందరుడై జన్మించాడు వారికి. మోషే సౌందర్యమును చూచినప్పుడు, పుట్టినటువంటి ఆ శిశువు యొక్క బోసి నవ్వులను చూస్తూ ఉన్నప్పుడు, కల్లా కపటం లేనటువంటి మోషే యొక్క ముఖమును చూస్తూ ఉన్నప్పుడు, అతని యొక్క సౌందర్యమును బట్టి శిశువు అమాయకుడు గనుక అప్పుడే పుట్టిన శిశువుకు ఈ లోక మాలిన్యము, ప్రపంచములో ఉండేటటువంటి విషయాలు ఏవీ తెలియవు. అందుకనే పసిపిల్లలను ఒక స్వచ్ఛమైనటువంటి వాటితో పోలుస్తారు. పసిపిల్లల యొక్క నవ్వులోను, పసిపిల్లల యొక్క మాటల్లోనూ, పసిపిల్లల యొక్క చూపులోను, పసిపిల్లల యొక్క ఆలోచనల్లోనూ ఒక స్వచ్ఛత ఉంటుంది. మరి మోషేను చూచినప్పుడు అతని సౌందర్యము, అతని స్వచ్ఛత అతని తల్లిదండ్రులకు ఇంకెంత ఇష్టాన్ని కలిగించి ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేయండి. అలాంటి సందర్భంలో మోషేను నైలు నదిలో పారవేయబడటానికి తల్లిదండ్రులైనటువంటి అమ్రాము, యోకెబెతులు ఏమైనా ఇష్టపడతారంటారా? అస్సలు కాదు. ఏ తల్లి తండ్రి కూడా వారు చనిపోయినా పర్వాలేదు, కానీ తమ బిడ్డ మాత్రం ప్రాణాలతో ఆరోగ్యంగా క్షేమంగా ఉండాలని కోరుకుంటారు. అలాంటి సందర్భంలో దివ్య సుందరుడైనటువంటి మోషే, స్వచ్ఛమైనటువంటి బోసినవ్వులు చిందిస్తున్నటువంటి మోషేను ఏ తల్లిదండ్రి మరి వదులుకోవటానికి ఇష్టపడతారు? కాబట్టి అతడు దివ్య సుందరుడై ఉండుట చూచి మోషేను తన తల్లిదండ్రులు 3 నెలలు దాచిపెట్టినట్లుగా మనం చూస్తున్నాం. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇక్కడ సౌందర్యము అనేటటువంటి మాట చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట. సౌందర్యము 2 రకాలు. ఒకటి భౌతిక సంబంధమైనటువంటి సౌందర్యము, రెండవది ఆత్మ సంబంధమైనటువంటి సౌందర్యము. భౌతిక సంబంధమైనటువంటి సౌందర్యము గురించి సామెతల గ్రంథం 31వ అధ్యాయం 30వ వచనంలో దేవుని వాక్యం ఏమని చెప్తుందంటే, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము అని చెప్తుంది. అందము నిజంగానే మోసకరం, సౌందర్యము వ్యర్థము. ఈ సౌందర్యము ఏం చేస్తుందంటే మహాబలాఢ్యులైనటువంటి న్యాయాధిపతులను సహితము భయంకరమైనటువంటి పతనావస్థకు పడిపోయేటట్లు చేస్తుంది. ఉదాహరణకు సంసోనును మనం చూడగలం. ప్రభునందు ప్రియమైన వారలారా, దావీదు వంటి మహాభక్తునికి సైతము ఈ సౌందర్యము ద్వారా లభించినటువంటి కలిగినటువంటి శోధన దావీదును ఎంతగా పడిపోయేటట్లు చేసిందో మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి భౌతిక సంబంధమైనటువంటి సౌందర్యము ఒక ప్రక్కన, మరొకటి ఆత్మ సంబంధమైనటువంటి సౌందర్యము. దేవుడు మన యొక్క సౌందర్యమును కోరుకుంటూ ఉన్నాడు. 45వ కీర్తన 11వ చరణం చదివితే, ఇదిగో ఈ రాజు నీ సౌందర్యమును కోరినవాడు. చూడండి, 45వ కీర్తన 11వ చరణం, ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కరించుము. దేవుడు మన సౌందర్యమును కోరుతూ ఉన్నాడు. అది ఏ సౌందర్యం అంటే అంతః సౌందర్యము, ఆత్మ సౌందర్యము. అబ్షాలోముకున్న సౌందర్యము భౌతిక సంబంధమైనటువంటి సౌందర్యము, దాని వలన ఎవరికీ ప్రయోజనము లేదు. కానీ ఇక్కడ దేవుడు మన నుండి కోరేది ఆత్మ సంబంధమైనటువంటి సౌందర్యము. ఈ ఆత్మ సంబంధమైనటువంటి సౌందర్యమును మనం కలిగి ఉండాలి. అందుకనే అపోస్తుడైనటువంటి పౌలు ఏమని రాస్తూ అంటాడంటే, మా బాహ్య పురుషుడు దినదినము కృషించుచున్నను, మా ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచు ఉన్నాడు. 2 కొరింథీ 4:16 చదువుతాం ఈ మాట.
కాబట్టి బాహ్య సౌందర్యము అంతరించిపోతుంది, అంతః సౌందర్యము స్థిరంగా నిలిచి ఉంటుంది. అది దేవునికి కావాలి. ఆ సౌందర్యము విశ్వాసి యొక్క క్రియల రూపంలోను, సాక్ష్యము రూపంలోను, విశ్వాసము రూపంలోను, ఆయన యందు ఉంచేటటువంటి శ్రద్ధాశక్తులు, భయభక్తులు, వినయము, విధేయత వంటి క్రియలతో కూడుకున్నదై ఉంటుంది. విశ్వాసి యొక్క అంతః సౌందర్యము ఇటువంటి క్రియలతో అలంకరించబడాలి. అందుకనే దేవుని యొక్క వాక్యములో మనం చూచినప్పుడు అపోస్తుడైనటువంటి పౌలు తిమోతికు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం నుండి మనం చదువుకుంటూ వెళితే, దైవభక్తి గలవారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకొనవలెను అనే మాట మనం చూస్తాం. విశ్వాసి యొక్క సౌందర్యము సత్క్రియలతో కూడినదై ఉండాలి. విశ్వాసికి సత్క్రియలనేవి అలంకారాలు, జడలు కాదు, బంగారు నగలు కాదు, విలువైన వస్త్రాలు కాదు. సత్క్రియలు, సత్ప్రవర్తన, సత్సాక్ష్యము, ఇలాంటి అలంకారములతో మనల్ని మనం అలంకరించుకున్నప్పుడు మనము దేవుని దృష్టికి సౌందర్యవంతులంగా కనబడతాం. మంచిది. ఇప్పుడు మోషే తన తల్లిదండ్రులకు సుందరుడుగా కనబడుట వలన జరిగినటువంటి మేళ్ళేంటో, మనము దేవుని దృష్టికి ఆత్మీయమైన సుందరులముగా కనబడుట వలన జరిగేటటువంటి మేళ్ళేంటో ధ్యానం చేద్దాం. చూడండి, నిర్గమకాండము 2వ అధ్యాయం 2వ వచనం. ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడై ఉండుట చూచి 3 నెలలు వానిని దాచెను. దాచెను. సౌందర్యము కలిగిన వారు దాచబడతారు. ప్రభునందు ప్రియమైన వార్లారా, మోషే సౌందర్యము కలిగిన వాడు కాబట్టి మోషే దాచబడ్డాడు. దేవుని యొక్క హస్తముల క్రింద, దేవుని యొక్క రెక్కల నీడలో మోషే దాచబడ్డాడు. మహోన్నతుని చాటున, సర్వశక్తుని నీడలో మోషే దాచబడ్డాడు. బయట పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నాయి. మరణము ఘోషిస్తూ ఉంది, మరణము సంచారము చేస్తూ ఉంది. నైలు నదిలో పడిపోవాల్సినటువంటి వాడు, నైలు నదిలో పారవేయబడాల్సినటువంటి వాడు, మొసళ్లకు ఆహారముగా చేయబడాల్సినటువంటి వాడు నైలు నదిలో పడవేయగా ఆకాశ పక్షులు వచ్చి అతనిని చూచి పీక్కు తినాల్సినటువంటి పరిస్థితి దాపురించేదేమో. ఎన్ని చేపలు మోషేను తమ కడుపులోనికి ఆహారంగా తీసుకోవాల్సిన పరిస్థితులు వచ్చేవేమో. కానీ దేవుడు ఏం చేశాడు? మోషే సుందరుడై ఉండుట చూచి అతనిని 3 నెలలు దాచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, భౌతిక సంబంధమైన సౌందర్యము క్షేమకరము కాదు. అది మోసకరం, వ్యర్థమైంది. దాన్ని కాంక్షిస్తున్నావేమో, దాన్ని కోరుకుంటున్నావేమో, దాన్ని కలిగి జీవించడానికి విపరీతంగా ప్రయత్నం చేస్తున్నావేమో, ఇది కాదు ముఖ్యం.
ఆత్మ సంబంధమైన సౌందర్యము కలిగి ఉన్నావా? దేవుడు తన రెక్కల నీడను నిన్ను దాచిపెడతాడు. బయట మరణమున్నా, ప్రతికూలమైన పరిస్థితి ఉన్నా, మృత్యువు సంచరిస్తున్నా, క్షేమము లేకపోయినా, అపవాది దాడి చేస్తున్నా, శోధనలు చుట్టూ ఉన్నా, దేవుడు తన ఎడల సౌందర్య క్రియలు, సత్క్రియలు కలిగినటువంటి వారిని దాచిపెడతాడు, క్షేమమునిస్తాడు. రెండో మాట చూద్దాం చూడండి. మరలా మోషే సుందరుడైయుండుట చూచి అనే మాటను గురించి మనం చూచినప్పుడు అపోస్తల కార్యముల గ్రంథం 7వ అధ్యాయంలో స్టెఫను యొక్క ప్రసంగ సమయంలో మోషే జ్ఞాపకానికి వస్తున్నాడు. అక్కడ మోషేని గురించి ఇలాగ రాయబడింది. అపోస్తల కార్యాలు 7:20. ఆ కాలమందు మోషే పుట్టెను. అతడు దివ్య సుందరుడై తన తండ్రి ఇంట 3 నెలలు పెంచబడెను. నెంబర్ 2, ఆత్మ సౌందర్యము కలిగినటువంటి వారు తండ్రి ఇంట పెంచబడతారు. అనగా జీవము కలిగిన దేవుని సంఘములో, దేవుని యొక్క మందిరములో వారు నాటబడి ఖర్జూర వృక్షముల వలె మొవ్వు వేస్తారు. వారు అద్భుతంగా నూరంతలుగా ఫలిస్తారు. ప్రతి సంవత్సరము మానక కాపు కాస్తారు. ఈ విధంగా వారు ఫలిస్తారు, వర్ధిల్లుతారు, విస్తరిస్తారు, వ్యాపిస్తారు, ఆశీర్వదించబడతారు. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా చూడండి, మోషే దివ్య సుందరుడై ఉండుట చూచి తండ్రి ఇంట 3 నెలలు పెంచబడ్డాడు. మొదటగా ఏమని చూచాము? దాచబడ్డాడు. రెండవదిగా ఏమని చూస్తున్నాము? పెంచబడుతూ ఉన్నాడు. ఎక్కడ? తండ్రి ఇంట. మన తండ్రి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఇంట, అనగా ఆయన మందిరములో మనము పెంచబడతాము. అమ్మ, అయ్యా, దయచేసి చూడండి, లోకములో సౌందర్యము కలిగినటువంటి వారు వివిధ రకాల స్థలాల్లో, ప్రాంతాల్లో వాళ్ళు ఉంటారేమో, కానీ అంత సౌందర్యము కలిగిన వారు జీవము కలిగిన దేవుని మందిరములో, ఆ పిమ్మట దేవుని రాజ్యములో ప్రవేశిస్తారు. అక్కడ యుగ యుగాలు ఉంటారు. యుగ యుగాలు ఆయన ఎదుట పెంచబడతారు, పోషించబడతారు, ఆదరించబడతారు. ఎంత ధన్యకరం. కాబట్టి ఆత్మ సంబంధమైన సౌందర్యమును కోరుదాం. ఇంకొక మాట, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 23వ వచనం. మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడైనడు చూచి విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడక 3 మాసములు అతని దాచిపెట్టిరి. నెంబర్ 3, మోషే సౌందర్యము తల్లిదండ్రులకు ధైర్యాన్ని చేకూర్చింది. దేనికంటే? దేనికి? రాజాజ్ఞ కంటే వారు దేవునికి భయపడుతున్నారు. దేవునికి భయపడుటను బట్టి రాజాజ్ఞకు వారు భయపడటం లేదు. రాజాజ్ఞ విషయంలో ఎంతో ధైర్యమును కనబరుస్తున్నారు. కారణం ఏంటి? మోషే సుందరుడై ఉండుట వారు చూడగా, బయట రాజాజ్ఞ ఉంటే ఉండిందిలే, మా ప్రాణాలు పోతే పోయాయిలే, ఇబ్బంది లేదు, మా కుమారుడు దివ్య సుందరుడై ఉన్నాడు, వాడు బ్రతకాలి. శిశువు ఎంతో స్వచ్ఛమైనటువంటి నవ్వు కలిగిన వాడు, బ్రతకాలి. రాజాజ్ఞకు భయపడటం లేదు. ప్రభునందు ప్రియమైన వార్లరా, నీవు అంతః సౌందర్యము కలిగి ఉంటే, అంతఃశుద్ధి కలిగి ఉంటే, హృదయంలో యథార్థత కలిగి ఉంటే, దేవుడు నిన్ను చూచినప్పుడు నీవు ఈ లోకంలో ఉన్న వాటి కొరకు భయపడాల్సిన అవసరం లేదు. ఏ మనుషునికి నీవు తల వంచాల్సిన అవసరం అంతకంటే లేదు. నీవు దేవుని ఎదుట సౌందర్యము కలిగిన వాడవు, కలిగిన దానవుగా ఉంటే ఇక నీకు ఈ లోకంలో ఉన్నవేవీ కూడా వెనక్కి పట్టుకొని లాగే పరిస్థితి రాదు. దేనికి కూడా భయపడాల్సినటువంటి అవసరమే లేదు. ఎందుకంటే ఒక రోజున మనం తండ్రి ఇంట పెంచబడతాము, చేర్చబడతాము, అక్కడ ఆనందిస్తాం. మోషే తల్లిదండ్రులు అదే పని చేశారు. మనం కూడా ఆ నిరీక్షణతో ఈ లోకంలో జీవిద్దాం. ఒకటి దాచబడ్డాడు, రెండు పెంచబడ్డాడు, మూడవది రాజాజ్ఞకు తల్లిదండ్రులు భయపడినటువంటి పరిస్థితి మోషే సౌందర్యం వలన కలిగింది. కాబట్టి ఆత్మీయమైన సౌందర్యమును మనం కలిగి ఉండటానికి ప్రయత్నం చేద్దాం. దేవుడి కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రార్థన. కనికరపూర్ణ స్తోత్రములు. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపు చేసి మా ప్రియులను దీవించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.